సూటిగా సుత్తి లేకుండా మోదీపై అస్త్రాలు సంధించే ప్రకాష్ రాజ్ మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. రాహుల్ ప్రసంగాన్ని ఎద్దేవా చేసిన మోదీని తీవ్రస్థాయిలో విమర్శించారు. ప్రకాష్ రాజ్ మాటల్లో చెప్పాలంటే, ప్రధాని మోదీ గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత దేశంలో మీకంతగా పనే ఉండదు. కర్ణాటక వచ్చేస్తే మా ఎన్నికల ప్రచార సభల్లో మీ కన్నడ ప్రసంగం ఎలా ఉందో క్రాస్ చెక్ చేసుకోవచ్చు అంటూ ఎద్దేవా చేశారు. అంతేకాదు, రాష్ట్రంలో నాలుగైదు సభల్లో మోదీ మాట్లాడిన కన్నడ ప్రసంగాన్ని అనుకరించి చూపించారు. ఏంటండి ఈ భాష, కాయగూరలమ్మినట్లుంది అంటూ విమర్శించారు. బీజేపీ నేతలంతా తమ నాయకుడి ప్రచారాన్ని సునామీతో, ప్రళయాలతో పోల్చుకుంటున్నారు. సునామీలు, ప్రళయాలు దేశానికేమైనా మంచివా అని ప్రకాష్ ప్రశ్నించారు. అయినా రాహుల్ గాంధీ ప్రసంగంతో పోల్చుకునేందుకు సిగ్గులేదా? మీ వయసెంత, రాహుల్ వయసెంత అన్నారు. మీ ప్రతాపం ఏంటో ఈ నెల పదిహేనున వచ్చే కర్ణాటక రిజల్ట్స్ చెబుతాయి. ఇక్కడ్నుంచే బీజేపీ పతనం ఆరంభం అన్నారు. ఫైనల్గా తానే పార్టీ వ్యక్తిని కానని, భయం లేదని చెప్పుకొచ్చారు. మొత్తానికి మాటకారి అని చెప్పుకునే మోదీకి ప్రకాష్ రాజ్ గాలి తీసేశారనే అనుకోవాలేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.